హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కమ్మటి టమాటా నిల్వ పచ్చడి చూపిస్తున్నానండి. అది కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలామందికి పచ్చడి చేస్తారు కానీ సరిగ్గా కుదరదు. అలాంటి వాళ్ళ కోసం దీంట్లో కరెక్ట్గా మెజర్మెంట్తో చూపిస్తున్నాను కాబట్టి ఎవరైనా ఈజీగా పెట్టగలుగుతారు. నేను చూపించే మెజర్మెంట్తో పెట్టారంటే పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా నేను ఇక్కడ అర కేజీ టమాటాలు తీసుకున్నానండి. అలాగే అర కేజీ టమాటాలకు 50 గ్రాముల చింతపండు తీసుకున్నాను. నెక్స్ట్ దానికి సరిపడా పండు మిరపకాయలు తీసుకున్నాను. నేను ఇక్కడ కారం పొడితో చేయట్లేదండి, పండు మిరపకాయలతో చేస్తున్నాను. ఇవి కొంచెం కారం తక్కువగా ఉంటాయి కాబట్టి ఒక 200 గ్రామ్స్ తీసుకున్నాను. టమాటాలను ముందుగా శుభ్రంగా కడిగేసుకొని ఒక పొడి బట్టతో తుడిచి ఇలా పెట్టుకున్నాను. తుడిచిన వెంటనే కట్ చేయొద్దండి, ఇలా ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే తడి కంప్లీట్గా ఆరిపోతుంది. అప్పుడే చేసుకోవాలి. టమాటాలు కూడా ఇలా రెడ్గా కొంచెం గట్టిగా ఉండాలి. నెక్స్ట్ మిరపకాయలను తొడిమెలతోనే మనం కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇలా పొడి బట్టతో నీట్గా తుడుచుకోవాలి. తడి అనేది ఏమాత్రం లేకుండా నీట్గా తుడుచుకున్నాకనే మనం పైన తొడిమెలు తీసేసుకోవాలి. అప్పటి వరకు వాటిని తీయొద్దండి, తీసి అస్సలు కడగొద్దు. వాటితో పాటు కడుక్కున్నాక తుడుచుకొని ఈ విధంగా తొడిమెలు తీసేసి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా అవసరం లేదు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మనం దేంట్లో అయితే పచ్చడి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నామో అది గిన్నె తీసుకొని అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకోండి, ఎందుకంటే అడుగు పడుతుంది కాబట్టి. దాంట్లోకి టమాటాలు చింతపండు వేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. చేతికి తడి ఉండొద్దు, అలాగే ప్యాన్ కూడా అస్సలు తడిగా ఉండొద్దండి. ఒకవేళ తడిగా ఉంటే స్టవ్ పైన పెట్టి తడి అంతా పోయాక వేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లి నూనె వేసుకుంటున్నాను. ఆయిల్ వేయడం వల్ల మనకు అడుగు అంటదనమాట, ఈజీగా ఉడికిపోతుంది టమాటా కూడా. స్టవ్ పైన పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. వీలైనంత మెత్తగా ఉడికించుకోవాలండి, దగ్గరకు అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకవైపు టమాటాలు ఉడుకుతుంటాయి, మరొక వైపు స్టవ్ పైన ఇలా ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చూస్తే తెలిసిపోతుంది కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యాక దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. మెంతులకి డబుల్ వేసుకోవాలండి ఆవాలు. 1 టేబుల్ స్పూన్ మెంతులు అయితే 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని, ఆవాలు ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు, ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. మనము పౌడర్ లాగా చేసుకోవాలి కాబట్టి ఇవి పూర్తిగా చల్లారిపోవాలి, పక్కన పెట్టేసుకుందాం. టమాటా కూడా ఆల్మోస్ట్ దగ్గర పడింది చూడండి. ఇలా అడుగు అంటకుండా దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలి. దీంట్లోంచి వాటర్ అంతా పోయి పూర్తిగా దగ్గర అయ్యే వరకు ఇలా ఉడికించుకున్నాక ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను లైట్గా కలర్ కోసం. ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఇంకొక నిమిషం పాటు ఉడికించేసుకొని చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి, ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారినాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా దగ్గర పడుతుంది. వాటర్ అనేది అస్సలు ఉండదన్నమాట టమాటాలో.
నెక్స్ట్ ఆవాలు మెంతులు కూడా పూర్తిగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని తడి లేకుండా చూసుకోండి. మిక్సీ జార్ కూడా వీలైనంత వరకు తడి అస్సలు తగలనివ్వద్దండి, నిల్వ పచ్చడి కాబట్టి. ఈ ఆవాలు మెంతులను మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకున్నాక దీంట్లోకి ఇప్పుడు మనం పండు మిరపకాయలు తీసి పెట్టుకున్నాం కదా, వాటిని ముందుగా కొన్ని వేసుకొని ఇప్పుడు నేను దీనికి ఉప్పు తీసుకుంటున్నానని దొడ్డుప్పు తీసుకున్నాను, ముప్పావు గ్లాస్ తీసుకున్నాను. మీకు కరెక్ట్గా మెజర్మెంట్గా చెప్పాలంటే 150 గ్రామ్స్ ఉంటుంది ఉప్పు. దీంట్లో కొంచెం వేసి ముందుగా పట్టి మిగిలిన మిరపకాయలను కూడా తర్వాత వేసేసుకొని అందులో కొంచెం ఉప్పు మాత్రం మిగిల్చుకున్నానండి. ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను మిరపకాయలు మొత్తం. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ అదే జార్లోకి మనం టమాటా చింతపండు ఉడికించుకున్నాం కదా, అది కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మనకు జార్లో ఎంతవరకు పడుతుందో అంతే వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయొద్దు. దీన్ని కూడా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని మనం పండు మిరపకాయ పేస్ట్ వేసుకున్నాం కదా, దాంట్లోకి వేసుకొని మిగతాది కూడా సేమ్ అలానే గ్రైండ్ చేసుకోవాలి మొత్తం వేసుకొని. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దీన్ని కూడా మొత్తం గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పేస్ట్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ దీని పోపు కోసం స్టవ్ పైన మనం దేంట్లో ఉడికించుకున్నామే దాన్నే శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ పెట్టేసుకోవాలి. అడుగు మందంగా ఉంటుంది కాబట్టి. దాంట్లోకి నేను ఇక్కడ 150 గ్రామ్స్ గ్రౌండ్ ఆయిల్ వేసుకుంటున్నానండి. పల్లి ఆయిల్ అయినా నువ్వుల ఆయిల్ అయినా వేసుకోవాలి. మామూలుగా ఏ ఆయిల్ వేసుకున్నా పచ్చడి అనేది పాడవుతుంది. ఇవైతేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఈ పోపు అంతా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకొని ఆవాలు కొంచెం చిటపటమన్నాక అలాగే శనగపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఒక 2 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోవాలి. 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువను అస్సలు స్కిప్ చేయొద్దండి, బాగుంటుంది వేసుకుంటే. కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసేసుకొని ఈ పోపంతా కొంచెం వేగినాక ఫైనల్గా కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకునే టమాటా చింతపండు పచ్చడి మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. మనకి ఇప్పుడు ఆయిల్ ఎక్కువగానే అనిపిస్తుందండి, అది కలుపుతూ ఉండగానే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకొని కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఇది నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. అలా అయితేనే మనకు పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఆయిల్ ఎక్కువే వేసుకోండి. మొత్తం అంతా బాగా కలిపాక ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఉడికే వరకు ఒక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పచ్చడి అనేది పూర్తిగా చల్లారినాకనే మనం ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు దించేసి పక్కన పెట్టేసుకుందాము. ఒక 10-15 నిమిషాల లోపే మనకు చల్లారిపోతుందండి. చూడండి, పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను. మనకు ఆయిల్ అనేది ఈరోజు కనిపిస్తుందండి, రేపైతే ఆయిల్ మొత్తం అంతగా కనిపించదు. ఇలా ఆయిల్ ఉంటేనే పచ్చడి అనేది పాడవదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక గాజు సీసాలో గనక స్టోర్ చేసుకుంటే మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీకు ఏమైనా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు.
దీని టేస్ట్ అనేది నెల వరకైనా ఫ్రెష్గా ఉంటుందండి, అస్సలు టేస్ట్ అనేది మారదు. ఇలా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాక అదే కడాయిలో కొంచెం అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఏ పచ్చడికైనా ఫైనల్గా ఇలా తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఇలానే తింటారా? మాకైతే ఇలా తినడం చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా అయిపోయింది కదా టమాటా పచ్చడి. చాలా ఈజీ కదండి, ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. మీ ఇంట్లో కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.